mesharashi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే mesharashi అవ్వడం జరుగుతుంది. అలాగా చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వాళ్ళందరూ కూడా mesharashi జాతకులే. mesharashi యొక్క అధిపతి కుజుడు. వీరికి ధనవాకు కుటుంబ స్థానంలో రాహు సంచారం చేయడం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమాల్లో కష్టపడి పనిచేయడం వీరి వంతు, ధనాన్ని, ఐశ్వర్యాన్ని, ప్రచారాన్ని పక్కవారు వాడుకోవడం వారి వంతు అవుతుంది. కనుక ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం చెప్తుంది. అష్టమ స్థానంలో కేతు సంచారం చేయడం వలన వీరి యొక్క స్వయం నిర్ణయాలు, స్వయం పరిపాలన, స్వయం తెలివితేటలు వీళ్ళకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు వీరి మాట కాకుండా పక్కవారి మాట విన్నారా సర్వము అయిపోవడమే కాకుండా పేరు ప్రతిష్టలు దిగజార్చే ప్రయత్నం చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. రాజ్యస్థానంలో పంచమగ్రహ కూటమి, మనకారకుడు చంద్రుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కర్తకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శనేశ్వర స్వామి వారు రాజ్యస్థానంలో ఉండడం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమంలో అనేక రకాలైన ఇబ్బందులు, గృహ మార్పు, స్థల మార్పు, ధనానికి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. లాభస్థానంలో రవి, దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఆధ్యాత్మికంగా ఉండడము, తల్లిదండ్రుల యొక్క మాటలు వినడము, మీ విజయాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారి యొక్క సలహాలు మీరు ఎప్పుడైతే స్వీకరిస్తారో వృత్తి, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమంలో స్థల మార్పు, గృహ మార్పు, ఉద్యోగ మార్పు ఉండినను అద్భుతమైన ఫలితం మీ సొంతం కాబోతుందని చెప్పి మీరు గమనించగలగాలి. అదే కాకుండా కూడా ఓవరాల్గా మనం గమనించినట్లయితే అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు రైల్వే, పోలీస్, రక్షణ శాఖ, న్యాయశాఖ, సంపూర్ణ సైక్రాటిస్టులుగా పనిచేయడము, అలాగనే కంప్యూటర్లు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఇనుము, ఉక్కు కర్మాగారాలకు సంబంధించినటువంటి వ్యాపార క్రయ విక్రయాలకు యోగదాయకము. భరణి నక్షత్రం పుట్టిన జాతకులు బిజినెస్లు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ క్రియాశీలకంగా ఉండబడినటువంటి ప్రభుత్వపు యొక్క శాఖలలో ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టరేట్, సెక్రటరేట్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసేటువంటి వాళ్ళకు యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో క్రియేటివిటీగా ఉండడం, కొత్త కొత్త సినిమా అవకాశాలు వచ్చే అవకాశాలు అధికంగా ఉండబోతున్నాయి. అలాగే కృతికా నక్షత్రంలో పుట్టిన జాతకులు జర్నలిస్టులుగా, విశ్లేషకులుగా, సంపూర్ణమైన సమాజాన్ని అభివృద్ధి పెంపొందింపజేసే ప్రొఫెసర్లుగా, అటవీ శాఖలో పనిచేయడము, క్రీడారంగ వస్తువులు, వ్యాపారాలు క్రయవిక్రయాలు చేయడము, రాజకీయాలు, కుల సంఘ నాయకులుగా ఉండబడిన వారందరికీ కూడా చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.